పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించిన మిరపకాయల నుండి తయారు చేసిన మిరపకాయల కారం. ఈ మిరపకాయల పండించడానికి జీవన ఎరువులు మరియు ద్రవ జీవన ఎరువులు, ఘన జీవన ఎరువులు, వేపగింజల కషాయం మరియు జీవ క్రిమి సంహారులు వాడి పండించిన మిరపకాయల నుంచి మరియు ఈ మిరపకాయలు రోటి రోకళ్ళతో దంచి మిరపకారం తయారు చేయడం జరిగింది. తొడాసు తొడాలు తీసిన తర్వాత మాత్రమే ఈ మిరపకాయలని తొడాసి తీసిన తర్వాత మాత్రమే ఈ మిరపపొడి తయారు జరిగింది తయారు చేయడం జరిగింది. మిరపకాయలు తొడాలు తీయకుండా కారం తయారు చేస్తున్నారు. ఈ మిరపకాయలు తొడాలు తీయకపోవడం వల్ల కిడ్నీ సంబంధ వ్యాధులు మరియు లివర్ సంబంధ వ్యాధులు వస్తున్నాయి. ఇట్లాంటి అంటే తొడాలు తీసిన కారం మరియు ఆర్గానిక్ పద్ధతిలో పండించిన మిరపకాయలు, మిరపకారం వాడుకోవటం వల్ల ఎటువంటి సమస్యలు రావు. ఒరిజినల్ మిరపకాయ పొడి మీకు షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది, బీపీని తగ్గిస్తుంది. ఒకప్పుడు క్యాన్సర్ రాకుండా చేసే మిరపకాయలు ఇప్పుడు ఎక్కువగా కెమికల్ ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ వాడటం వల్ల క్యాన్సర్ రావటానికి కారణమవుతున్నాయి మిరపకాయలు. ఇటువంటి మిరపపొడులు వాడటం వల్ల ఆరోగ్యం బాగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ హోటల్ శ్రీనివాస హోటల్ గుంటూరులో ఇప్పుడు ఈ మిరపపొడిని వాడటం జరుగుతుంది. Shri Srinivasa super luxury boys హోటల్లో ఇది బ్రాడీపేట ఫోర్ బై టెన్ గుంటూరు. ఇక్కడ ఇప్పుడు ఆర్గానిక్ పద్ధతిలో పండించిన మిరప పొడిని వాడటం జరుగుతుంది. ఇక్కడ మీకు కావాలంటే గుంటూరులో రోకలతో తయారు చేసిన ఆర్గానిక్ కారం పచ్చళ్ళకి స్పెషల్గా ఉండుద్ది. అది ఆర్గానిక్ మసాలా కారం ఉంది, ఆర్గానిక్ పసుపు కూడా దొరుకుతుంది. బియ్యం, మామిడికాయలు, ఆకుకూరలు కూడా దొరుకుతాయి. కావాల్సిన వారు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఈ కారం తయారు చేయడానికి ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ వాడలేదు. ఈ కారం మీకు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఖచ్చితంగా నిలువ ఉంటుంది. చాలామంది రంగులు అవన్నీ వేస్తారు రంగు రావటానికి. ఇలా రంగులు కానీ ప్రిజర్వేటివ్స్ కానీ వాడకుండా తయారు చేసిన ఆర్గానిక్ మిరపకారం ఇప్పుడు ఇక్కడ వంటల్లో ఈ కారం వాడటం జరుగుతుంది. మామూలుగా మీరు ఒక స్పూన్ కారం వాడేటట్లయితే దాంట్లో ఇప్పుడు ఈ కారం one one by two spoon సరిపోతుంది. ఇది ఆర్గానిక్ కారం. ఇది మామూలుగా ఇంతకుముందు వీళ్ళు వాడుతున్న మామూలు కారం. తేడా చూసుకోండి, దానికి దీనికి రంగు కానీ రుచిలో కానీ.
ఆర్గానిక్ పద్ధతిలో పండించిన పసుపు, కారం వాడుతున్నారు. మష్రూమా?
నేను ఇడ్లీ పెట్టానా?
మష్రూమ్లో వాడుతున్నావా? ఆ. దీంట్లోకి వేయవా? ఆర్గానిక్ కారం వాడుకోండి. కిడ్నీ సంబంధమైన వ్యాధులు, లివర్ సంబంధమైన వ్యాధులు రాకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. జై jivasendriya, జై ఆర్గానిక్ పద్ధతులు.